Hi guys, Mahesh friends. తెలంగాణలో TRT SGT Telugu మీడియంకి సంబంధించిన ఎవరైతే కేటగిరీలో ఎంపికైన అభ్యర్థులు అయితే ఉన్నారో రేపటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉండబోతున్న విషయం తెలిసిందే. ఈ నెల 25, 26 తారీఖుల్లో కూడా ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఈ సమాచారం చూసినట్లయితే మనం అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ని కూడా తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటుగా 2 సెట్ల నకలు కాపీలను కూడా గెజిటెడ్ అధికారితో ధృవీకరించుకొని 4 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో హాజరు కావాలని చెప్పి మనకు తెలుపుతున్నారన్నమాట. ఓకేనా? సో అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. అంతేకాకుండా ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తాలూకా 2 కాపీస్ అనేవి జిరాక్స్ కాపీస్ని గెజిటెడ్ ఆఫీసర్తో ధృవీకరించుకొని మనకు 4 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ను కూడా తీసుకువెళ్ళాలని చెప్పి వీరు తెలపడం జరుగుతుంది. ఎల్బీ నగర్లోని బహదూర్గూడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే జరుగుతుందని చెప్పి తెలుపుతున్నారు. ఈ నెల 25న ప్రభుత్వ విభాగంలో 1 నుంచి 25 క్రమ సంఖ్యలో ఉన్న అభ్యర్థులు, స్థానిక సంస్థలకు సంబంధించి 1 నుంచి 250 వరకు ఉన్న అభ్యర్థులు హాజరు కావాలని చెప్పి తెలపడం జరుగుతుంది. 26న 251 నుంచి 517 క్రమ సంఖ్య కలిగిన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందంట. ఇది రంగారెడ్డి జిల్లాకు సంబంధించి మనకున్న సమాచారం. ఎంపికైన అభ్యర్థుల యొక్క జాబితా అనేది deorangareddy.com వెబ్సైట్లో మనం చూసుకోవచ్చు అని చెప్పి తెలుపుతున్నారు. ఓకేనా? ఈ విధంగా 25, 26 తారీఖులకు సంబంధించి సమాచారం అయితే రావడం జరిగింది రంగారెడ్డి జిల్లా అభ్యర్థులకు. ఓకేనా? సో మిగిలిన అన్ని జిల్లాలకు సంబంధించి కూడా ఎడిషన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి పరిశీలన చేయండి. ఓకే, సో అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్, అంతేకాకుండా వాటి తాలూకా 2 సెట్ కాపీస్ని మనం గెస్టెడ్ ఆఫీసర్తో ధృవీకరణ చేయించాలి. అంతేకాకుండా మనం 4 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని కూడా తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంటుంది. తప్పకుండా ఇక సమాచారం తెలియచేయండి. రేపటి నుంచే మనకు ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఓకేనా? Thank you.